మనిషి జీవితంలో ప్రశాంతత అనేటువంటిది ఓ సీతాకోకచిలుకలా ఎప్పుడు ఎగురుతూనే ఉంటుందన్నారు ఓ మహాకవి. మనం దాని ఎంట పడితే మాత్రం అది దొరకదు. ఓ చోట ఎలాంటి ఆందోళన లేకుండా ప్రశాంతంగా కూర్చుంటే మాత్రం అది వచ్చి మన మీద వాలుతూ ఉంటుంది. అలసినటువంటి మనసుకు ఆహ్లాదాన్ని కలిగిస్తూ ఉంటుంది. మనలో చాలామంది జీవితంలో ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా ప్రశాంతంగా కొనసాగాలని కోరుకుంటూ ఉంటాం. కానీ అది కుదరదు. కారణం, రోజు రోజుకు మారుతున్నటువంటి జీవనశైలి విధానంతో పరిస్థితులు మరింత జటిలమవుతున్నాయి. చిన్న పెద్ద తేడా లేదు. ప్రతి మనిషి ఏదో ఒక అంశంలో మాత్రం మానసిక ఒత్తిడికి గురి అవుతున్నారు. ఈ ప్రశాంతతకు ఎక్కడ దొరుకుతుందని వెతుక్కోవాల్సిన పరిస్థితి నేడు ఏర్పడింది. మరోవైపు మానసిక ప్రశాంతత లేకపోతే మాత్రం జబ్బులు మీ వెంట వస్తాయని డాక్టర్లు హెచ్చరిస్తున్నా ఎవరు పట్టించుకోవటం లేదు. రోజు రోజుకు పరుగులు పెడుతున్నటువంటి జీవితంలో మరింత ముందుకు వెళ్తున్నాం అనేటువంటి ఆలోచనలో ఉన్నారు తప్పితే మానసిక ప్రశాంతత విషయంలో మాత్రం వెనకడుగేస్తూనే ఉన్నారు. కొంతమంది మాత్రం ఎన్ని కోట్లు సంపాదించినా ఏ హోదాలో ఉన్నా మాకు మానసిక ప్రశాంతత కావాలి, అది ఎక్కడ దొరుకుతుంది అనే అంశంపై భూతద్దంలో వెతుకుతూ ఉన్నారు. అలాంటి వారి కోసం గుంటూరు జిల్లా mangalagiri మండలం chinakakaniలో ఉన్నటువంటి తాతగారి ఆశ్రమం అనేటువంటి ఓ వేదికగా మారింది. ఇక్కడ ఎలాంటి పూజలు పురస్కారాలు ఉండవు, ఎలాంటి ప్రత్యేకమైనటువంటి మంత్రాలు తంత్రాలు ఉండవు. కేవలం ప్రశాంతంగా కూర్చుంటే చాలు, కొద్దిసేపు ఆ ప్రాంతం గడిపితే చాలు, మాకు మానసిక ప్రశాంతతగా ఉంటుందని చెప్పేసి ఈ ప్రాంతానికి వస్తున్నటువంటి సాధకులు చెప్తూ ఉన్నారు. ఈ మారుతున్నటువంటి కాలానికి అనుగుణంగా ఇలాంటి హైటెక్లో పనిచేసేటువంటి వాళ్ళు కూడా ఇలాంటి ఆశ్రమంలోకి వచ్చినప్పుడు ఏం నేర్చుకోవాలి చెప్పారు చెప్పారు
ఇప్పుడు మహిమ ఉందో లేదో ఒకళ్ళు ఒక ప్రాబ్లంతో వచ్చారు, వాళ్ళకి ఆ ప్రాబ్లం తగ్గుతుంది. ఎన్నో హాస్పిటల్స్ తిరిగారు, ఎక్కడ తగ్గలేదు, ఇక్కడికి వస్తే తగ్గింది. ఈ మేమేం చేసాం, మేమేం మందులీలో మాకులీలో హోమం చేయలే, యజ్ఞం చేయలే, మరి వాళ్ళకి తాయిత కట్టలేదు, మేమేం చేయలే. కానీ ఆయన ఆ మహానుభావుడు విభూది రాస్తున్నా ఇంకొకటి ఏం మాయా మంత్రం ఏమి లేదు. మరి తగ్గుతున్నాయి అంటే ఆ పవర్, ఆ మహానుభావుడు పవర్ ఉండబట్టే తగ్గుతుంది.
అంటే అందుకని దానిలో భాగంగానే అమావాస్యకి ఎక్కువ మంది వస్తున్నారంటారు.
అమావాస్యకి పౌర్ణానికి ఎక్కువ మంది వస్తారు. ఇది అమావాస్య ప్రేయర్కి సంబంధించింది కాదుగా. రాత్రి తొమ్మిది గంటలకు అమావాస్య ప్రేయర్ నిన్న జరిగిపోయింది. ఇవాళ ఆదివారం, ఆదివారం ఎట్లా ఐదు వందల మంది వస్తారు.
ఓకే
ఆదివారానికి అమావాస్యకి సంబంధం లేదు.
ఓకే దీని రూట్ ఎట్లా గురుగారు, రూట్ ఎట్లా రా జాయిన్ రావడానికి?
రూటు విజయవాడ నుంచి chinakakani రావచ్చు, గుంటూరు నుంచి chinakakani రావచ్చు. విజయవాడ గుంటూరు బిట్వీన్ chinakakani మధ్యలో ఉంటుంది. ఒక పక్క పదిహేను కిలోమీటర్లు, ఒక పక్క పదహారు కిలోమీటర్లు. chinakakani ఊర్లోకి వచ్చిన తర్వాత తాతగారి ఆశ్రమం అంటే ఎవరేం చెబుతారు అంతే
ఒకప్పుడు chinakakani ఆశ్రమం అంటే కేవలం ఏదో ఒక వయసు దాటినటువంటి వాళ్ళు, పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు మాత్రమే ఇక్కడికి వచ్చారని చెప్పేసి ఒక, కానీ ఇప్పుడు ఇక్కడ చూస్తే
<laughs> అని కాదు.
ఆ అది లేదు కానీ ధ్యాన మందిరం ధ్యానం చేసుకోవటానికే అది అనుకునేవాళ్ళు కొంతమంది.
ఉమ్.
ఈ మందిరం కంటే ముందు ఆ మహానుభావుడు ఏ రోగంతో వచ్చినా విభూతి పెట్టేవాడు తగ్గిపోయేది. మందిరం ధ్యానం చేసుకోవటానికే అది అనుకునేవాళ్ళు కొంతమంది.
ఉమ్.
ఈ మందిరం కంటే ముందు ఆ మహానుభావుడు ఏ రోగంతో వచ్చినా విభూతి పెట్టేవాడు తగ్గిపోయేది.
ఉమ్.
అట్లా ఏ ప్రాబ్లం ఉన్నా తగ్గిపోయేది. ఇప్పుడు అట్లనే తగ్గిపోతుంది.
అది తాతగారి యొక్క తపఫలం అండి. అది తాతగారి యొక్క శరీరాన్ని ఇక్కడ దహనం చేసిన సంస్కారాలు జరిగిన ప్రదేశం ఇది.
ఆహా. ఉమ్.
అందులో తాతగారి యొక్క పొలం ఇదంతా కూడాను సేద్యం చేసిన పొలము.
ఉమ్.
అందులో ఇప్పుడు మనం ఆశ్రమం ఏదైతే ఉన్నదో ఇక్కడ తాతగారి యొక్క దహన సంస్కారాలు జరిగిన ప్రదేశం అన్నమాట. దహన సంస్కారాల రోజు కూడాను ఆయన యొక్క శరీరం విభూతిగా మారిన తర్వాత కూడాను ఆయన ఆశీర్వాదం విభూతి అందరి మీద చల్లారని చెప్పి చెప్తారు తొంభై ఏడు జరిగినప్పుడు.
ఉమ్. ఉమ్.
ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడాను తాతగారి అనుగ్రహం ఇక్కడికి వచ్చిన వాళ్ళకి అద్భుతం జరుగుతూ ఉన్నాయండి.
ఉమ్.
చాలామంది చాలా వాళ్ళ యొక్క లైఫ్లో జరిగింది. నా వరకు నాకైతే మాటలతో చెప్పలేము, మానసిక ప్రశాంతత వస్తుంది.
చాలు.
ఎప్పుడైతే మనకి మనకి ఇతి బాధలు అంటాం చూసారా, శరీరానికి కావచ్చు కుటుంబానికి కావచ్చు, ఎప్పుడైతే మనకు రిలాక్సేషన్ ఎప్పుడు వస్తుంది, మన యొక్క ఫిజికల్ ప్రాబ్లమ్స్ ఏవైతే సాల్వ్ అవుతే ఆటోమేటిక్ రిలాక్సేషన్ వస్తుంది కదా.
ఉమ్. ఉమ్. అవును.
అటువంటిది ఇక్కడికి వచ్చినా జరిగితే ఆటోమేటిక్గా ఏమవుతుందంటే నాకు అన్నీ బాగానే ఉన్నాయి, నాకు అంతా తోడుందనే యొక్క ఫీలింగ్ కలుగుతుంది అన్నది.
ఓకే.
అది ఇక్కడికి వచ్చిన అది మాత్రం పొందగలిగాము, ఎక్కడికి వెళ్ళినా జరగల, ఇక్కడికి వచ్చినా మాత్రం మనం పొందగలిగాను, అది సంపూర్ణంగా పొందగలిగాను అనమాట నేను.
ఉమ్. అందుకనే సుదూర ప్రాంతాల నుంచి ఎక్కువ మంది.
ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారండి. ఇది మేము రెండు వేల పదహారులో నేను ప్రయాణం చేసినప్పుడు గురుగారితో పాటు మేము ఒక ఆరుగురు మాత్రమే వచ్చేవాళ్ళం ఇక్కడికి.
ఉమ్.
ఈ ఆరుగురు ఇవాళ ఆరు వందల మంది అయ్యారు. ఏదైనా చిన్న కార్యక్రమం చేస్తే ఆరు వేల మంది దాకా వస్తున్నారు.
ఉమ్.
కారణం ఏంటి? ఎవరో ఒకళ్ళు కాదు, అది ఆటోమేటిక్ ఒకళ్ళ నుంచి ఒకళ్ళు ఒకళ్ళ నుంచి ఒకళ్ళు అలా యాడ్ అవుతూ వచ్చారంటే ఎంతమంది జీవితాల తాతగారి అనుగ్రహం ప్రసాదించబడుతున్నదో చెప్పలేమన్న మాటలు అందించలేనది.
ఎనర్జీ ఎక్కువ వస్తుంది అంటే మీకు ఎనర్జీ వల్ల బాగా జరుగుతుంది అంటారు. నిజంగా ఎలాంటివి ఉన్నాయా?
డెఫినెట్గా అండి, అది అసలు అనుమానం లేకుండా ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళకి మరి అంటే వచ్చిన వెంటనే అనేటువంటిది కాకపోయినా అలా వస్తూ ఉంటే తప్పనిసరిగా వాళ్ళ యొక్క సమస్యలు హండ్రెడ్ పర్సెంట్ తీరతాయి అనేది మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలను.
మీరు చదువుకున్నారు, కాలేజీ లెక్చరర్గా రిటైర్ అయ్యారు.
అవును అవును.
సైంటిఫిక్గా చెప్పండి, నిజంగా ఏ ఏమై ఉంటుంది అంటారు ఇక్కడ?
ఇక్కడ అంటే మనకి మన ఋషి సాంప్రదాయంలో కూడా ఇంతకు ముందు ఏముండేదంటే ఆ ఋషులు వాళ్ళకు ఒక శక్తి ఉంటుందండి, ఎనర్జీ అంటాం దాన్ని ఇంగ్లీష్లో.
ఆ, ఉమ్,
ఆ ఎనర్జీ వల్ల ఇప్పుడు ఎవరైనా పడిపోయారు అనుకోండి, వాళ్ళు ఏం చేస్తారంటే మామూలు మనుషులు ఉంటేనేమో ఒక రకంగా చేస్తారండి, వాళ్ళ ఎనర్జీతోనే లేపుతారనమాట. వాళ్ళు మాట వాక్ శుద్ధి అంటాం, లేకపోతే వాక్ శక్తి అంటాం, వాళ్ళు అది సరిపోద్ది దాంతో.
ఉమ్,
కానీ ఇక్కడ మామూలు వాళ్ళు ఉన్నప్పుడు ఏంటంటే వాళ్ళు కొంచెం ఇది ఇది చేస్తారనమాట. అందుకని ఏం చేస్తారంటే చుట్టుపక్కల ఒక ఆకు లేదా తీసుకొచ్చి పసరు పిండటం ఏదో చేస్తారనమాట. అది మామూలు మనలాంటి జనాలకి ఉండేటండి.
ఉమ్.
ఇక్కడ కూడా విభూతి అనేది ఒక కారణమే, కానీ ఆ పాజిటివ్ ఎనర్జీ మాత్రము పనిచేస్తూ ఉంటుంది సార్. నాకు తెలిసినంత వరకు, నా జ్ఞానం అందినంత వరకు, నేను కూడా సాధకుడిని ఇక్కడ, నేనేం పండుకోలేదు. అందువల్ల నాకు తెలిసినంతలో ఆ పాజిటివ్ ఎనర్జీ పనిచేయటం వల్ల ఇక్కడ మిరకిల్స్ అన్ని జరుగుతున్నాయని నేను ఫీల్ అవుతున్నాను సార్.
సో ప్రశాంతంగా ఉంటుంది.
చాలా అద్భుతంగా ప్రశాంతంగా ఉంటుంది.